హాయ్ ఫ్రెండ్స్, అందరూ లైవ్లోకి రండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే 34 సైజు కటింగ్ అనేది పెడుతున్నాను, బ్లౌజ్ కటింగ్. లైవ్లోకి రండి, అందరికి క్లియర్గా చూపిస్తాను. ఇది డీప్ నెక్, చాలా డీప్ నెక్ చూడండి. ఇది వచ్చేసి బ్లౌజు, నడుము వచ్చేసి 34. ఇదైతే ఈ షార్ట్ వీడియోలో కూడా పెట్టాను ఇంత ముందుకు. లైనింగ్ అనేది ఇలా వేసుకోవాలి. అంచులు అనేది మనకి ఆపోజిట్లో రావాలి ఇలా. ఇప్పుడు ఇక్కడ స్కేల్తోని ఈ హెచ్చు తగ్గులు లేకుండా క్లాత్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ పైపింగ్ వేస్తే హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, లేదు పట్టి పెట్టుకోవాలంటే 1 ఇంచ్ అయితే తీసుకోవాలి. కూరను అరవకని చెప్పు.
నీకు ఇష్టం.
ఇలా బ్లౌజ్ అయితే పొడవు, హ్యాండ్స్ పొడవు చూసుకోవాలి. చూడండి, ఇక్కడికి ఈ కుట్టు వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చంక దగ్గర కూడా ఇంత ఇక్కడ ఉల్టా తీసేసుకొని ఇలా చూసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి 11 ఇంచెస్ ఉందండి. 11 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ 3 ఇంచెస్ అయితే పెడుతున్నాను నేను. ఇలా కొట్టుకో పిల్లని ఇలా లోతు అనేది ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. అంటే హ్యాండ్ అయితే ఇంతేనండి, హ్యాండ్ అయితే ఇంతేనండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు టక్స్ అయితే పెట్టుకోవాలి ఇక్కడ. ఈ జాయింట్ అయితే ఇలా. ఇప్పుడు ఇక్కడ 2 ఇంచెస్ పీస్ అయితే మనం ఇలా క్రాస్గా యాడ్ చేసుకుంటే మనకైతే కుట్లోకి వెళ్తుంది.
ఇప్పుడు ఇక్కడ ఈ పీస్ అయితే ఎక్స్ట్రా ఉన్న పీస్ ఇలా చంక దగ్గరకి యూజ్ అవుతుంది కాబట్టి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి, హెచ్చు తగ్గులు లేకుండా. ఇవి ఇప్పుడు చంక దగ్గర అయితే మనకి యూజ్ అవుతాయి. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ నడుము దగ్గర మనము కుట్ల కోసం అయితే హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇలా చూడండి, బ్లౌజు నడుము లూజ్ అయితే 34 అండి. ఇది ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. లైవ్లోకి రండి ఫ్రెండ్స్, అందరూ లైక్ చేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని లోపలికి మన కాజాపట్టి ఉక్స్ పట్టి అనేది అవుపేయకుండా ఇలా నీట్గా పెట్టేసుకోవాలి. ఇలా ఇప్పుడు నడుము అయితే ఇక్కడికి వచ్చింది కదా, ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా. ఇప్పుడు ఇక్కడ ఇలా పెట్టేసుకోవాలి. నెక్ అనేది ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇలా కొంచెం లాగినట్టు పట్టుకుంటే మనకి కరెక్ట్గా తెలిసిపోతుంది.
సరే.
బా
అలాగే సరే.
ఇప్పుడు హైట్ అయితే ఇలా చూసుకోవాలి. బ్లౌజ్ హైట్ వచ్చేసి 16 ఇంచెస్ అండి. ఇది ఖర్చుతో కలిపి మనకి 17 అయితే వస్తుంది. ఇలా వీప్ కప్ అనేది ఇలా మార్క్ చేసుకోవాలి. కిందికి.
డోర్ పెట్టేసి ఇక్కడ ఇంత ముందుకైతే 3.5 అయితే పెట్టానండి. ఇది ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే పెంచమని చెప్పింది, అందుకని నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అంటే మొత్తం కింద 4 ఇంచెస్ అయితే పెడుతున్నాను. డీప్ నెక్ ఇది, చాలా డీప్ నెక్. ఇక్కడ వచ్చేసి 5.5 నెక్. ఇందులో ఇప్పుడు మార్క్ చేసుకోవాలి నెక్ అనేది మనం ఇలా క్రాస్గా చూడండి, ఇలా వస్తుంది. చాలా డీప్ నెక్ అండి ఇది. మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ చంక డౌన్ అనేది 6.5, చంక డౌన్ అనేది 6.5 అయితే ఉంది. ఇలా లైన్ వేసుకొని 1 ఇంచు, ఇక్కడ 1.5 ఇంచు తీసుకుంటున్నాను. మామూలుగా అయితే 1 ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చెస్ట్ లూజు మనకి నడుము డీప్ నెక్ కాబట్టి ఒక 1.5 ఇలా కరువు స్కేల్తో ఉంచుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మార్క్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ చూడండి, నెక్ వచ్చేసి ముందుకైతే 3.5 అవుతుంది. ఇది ఇంకా డీప్ కావాలంటే ఒక హాఫ్ ఇంచు పెంచాను. హాఫ్ ఇంచు పెంచితే ఇప్పుడు ఇక్కడ పావు ఇంచు, ఇక్కడ పావు ఇంచు పెరుగుతుంది మనకి. చెస్ట్ లూజ్ ఎప్పుడైనా హుక్స్ పట్టి నుంచి ఇక్కడ ఫస్ట్ కుట్టు వరకు చూసుకోవాలి. ఇక్కడ ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు కోసం చూడండి, ఇలా ఇలా పెట్టేసుకొని మనం అది ఇక్కడికి ఇప్పుడు మ్యాచ్ కాలేదు కదా, ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే పెంచుకోవాలి ఇక్కడ ఇలా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కరెక్ట్గా వచ్చింది చూసారా, ఇలా వస్తుంది. ఈ షోల్డర్కి స్ట్రైట్గా డాట్ అయితే వేసుకోవాలి. ఇది 3 ఇంచెస్ పొడవు ఉండాలి మినిమం. ఈ నెక్ దాటి పైకి అయితే రావద్దు ఇది. ఇంతేనండి బ్యాక్ పార్ట్.
క్లాత్ అనేది కలవకుండా కట్ చేసుకోవాలి నీట్గా. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి పైకి వచ్చేసరికి. ఇప్పుడు ఫ్రంట్ కట్ చేసేటప్పుడు చూడండి ఎంత తక్కువ ఉందో క్లాత్. మనకి ఇప్పుడు ఇక్కడైతే పీసెస్ అయితే యాడ్ చేసుకోవాలి సైడ్కి. లైవ్కి రండి ఫ్రెండ్స్, అందరూ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నీట్గా క్రాస్గా వేసుకొని ఎలా ఉందో అలా మొత్తం మార్క్ అయితే చేసుకోవాలి. ఇలా చాలా పీస్ పడుతుంది ఇక్కడ. ఇప్పుడు మనకి తక్కువగా ఉంది, మీటర్ బాగా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీటరే తీసుకున్నాం కాబట్టి సరిపోవట్లేదు. ఇప్పుడు ఫ్రంట్ ఎలా ఉందో అలా మొత్తం బ్యాక్ అయితే మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ నుంచి మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఇలా కొంచెం లాగి పట్టుకో, మరీ ఎక్కువ లాగొద్దు. ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ ఫ్రంట్ ఎక్కడికి ఉంది మనకి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఉంది. ఇది ఇలా పెట్టేసుకోవాలి. ఈ పైన హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకొని నెక్ అనేది రౌండ్గా చేసుకోవాలి. ఇక్కడ కూడా కొంచెం పీస్ అనేది యాడ్ చేసుకోవాల్సి వస్తుంది మనము. ఇక్కడ 4 హుక్స్ల వరకు చూసారా, ఇక్కడ ఎంత క్రాస్ వచ్చింది, తక్కువగా ఉంది. ఇక్కడ పీస్ అయితే మనము యాడ్ చేసుకోవాలి. ఇలా మనకైతే ఇలా వస్తుందండి కుట్టిన తర్వాత. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఇప్పుడు ఇక్కడ ముందు అయితే ఇక్కడ ఈ పీస్ అనేది ఇలా వేసుకోవాలి. చూడండి, అంటే తక్కువ క్లాత్తోని కూడా మనం అయితే కట్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇక్కడ పీస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఇలా కూడా వస్తాయి కదా, మన అన్నీ ఒకసారి, అంటే ఎప్పుడు ఒకేలాగా రాదు క్లాత్ అనేది. తక్కువ క్లాత్తో కూడా మనం ఎలా కట్ చేసుకోవాలనేది వీడియో ఇక్కడ చూడండి. ఈ పీస్ అనేది ఇలా యాడ్ చేసుకోవచ్చు. లైవ్లోకి రండి ఫ్రెండ్స్, అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే, ఇంతకుముందుకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే చేయండి. ఇక్కడ డాట్స్ ఎంత పెట్టాలనేది కూడా మీకు ఐడియా ఉండాలి కదా. చెస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి మాత్రం ఇక్కడ ఇలా అయితే వేసుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. మనం ఇలా వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇక్కడ నుంచి 3 ఇంచెస్ కాజాపట్టి ఉక్స్ పట్టి నుంచి 3 ఇంచెస్ మార్క్ చేసుకొని ఇక్కడ 2.5 వెడల్పు అయితే తీసుకుంటున్నాం. ఇట్లా సెంటర్కి 2.5 ఇలా తీసుకున్నామంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ డాట్కి స్ట్రైట్గా చంక దగ్గర డాట్ అనేది వేసుకోవాలి. ఇది ఒక 3.5 పొడవు, 4 ఇంచెస్, అంతకన్నా ఎక్కువ అయితే పొడవు పెట్టుకోవద్దు. ఇది ఇక్కడ 1.5 నుంచి ఇలా. ఓకేనా? మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అంతే, ఈ సర్కిల్ అనేది వస్తే మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఇలా ఇది కుట్టేంత వరకు ఏ పీస్ కూడా మనం అయితే పడేయద్దండి, ఎందుకంటే మనకి ఏ తక్కువైన బ్లౌజ్ అంతా వేస్ట్ అయినట్టే.
చూడండి, ఇందులో షేప్ పట్టి అయితే మనకు తీసుకోవచ్చు. షేప్ పట్టి పొడవు వచ్చేసి 3 ఇంచెస్, మధ్యలో 2.5, ఇక్కడ 2.5 ఉంది. ఇప్పుడు ఇక్కడ సరిపోలేదు అనుకోండి, పీస్ అయితే యాడ్ చేసుకోవచ్చు మనము. కొంచెం హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి షేప్ పట్టి అనేది లెంత్ అనేది తగ్గించాలి. నార్మల్గా ఉన్న వాళ్ళకైతే ఇది పొడవు పెంచుకోవాలి, చెస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకైతే తగ్గించి పెట్టాలి. లైనింగ్ అయితే కట్ చేసాము. ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేసుకుందాం.
కాదు. ఎత్తు ఎక్కువ ఎందుకు పెడుతున్నావు? గల ఎలా ఉంటుంది? ఎత్తు ఎక్కువ ఎందుకు పెడుతున్నావు?
ఎత్తు అది వెడల్పు, డీప్ నెక్.
అదే కానీ ఎత్తు కూడా ఎక్కువ పెడుతున్నావు.
ఎత్తు ఏం పెట్టలే, ఈ వెడల్పు పెంచిన ఇప్పుడు నీకు ఇది కాదు పెంచింది.
అదే మరి ఇది కూడా పెంచినావు, లైనింగ్ లైనింగ్ తక్కువైందని.
అది ఎందుకు చేస్తారు? నెక్ తక్కువైనప్పుడు డీప్ నెక్ కాడ, అంటే మన కింద ఎత్తు తక్కువైనప్పుడు ఎత్తు పెంచుకోవాలి.
అదే కానీ ఇది కూడా పెంచితే మరి లైనింగ్ తక్కువైందని.
అట్లేం కాదు. లైవ్లోకి రండి ఫ్రెండ్స్, అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే. ఇప్పుడు ఇక్కడ ఫ్లవర్స్ని బట్టి వేసుకోవాలి మనం ఎప్పుడైనా. ఇక్కడ ఫ్లవర్స్ అంతా సేమ్ ఉంది కాబట్టి బ్లౌజ్కి మనం అటైనా ఇటైనా ఎటు సైడ్ అయినా తీసుకోవచ్చు హ్యాండ్స్ బ్యాక్ పార్ట్. లేదు ఒక సైడ్ ఇక్కడ కింది నుంచి పైకి ఉన్నాయనుకోండి ఫ్లవర్స్, అప్పుడు హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ మొత్తం ఇక్కడనే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కట్ చేసినా ఏం పర్వాలేదు. ఇలా ఫోల్డింగ్స్ ఏం మనం లైనింగ్ ఎలా వేసుకుంటామో ఫోల్డింగ్ అనేది దీన్ని కూడా అలాగే వేసుకోవాలి మెయిన్ క్లాత్. చూడండి, ఇలా పైపింగ్ వేస్తున్నాను కాబట్టి పెద్దగా ఎక్స్ట్రా అయితే తీసుకుంటలేను నేను. పైపింగ్ వేయొద్దు అనుకుంటే మాత్రం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే మన క్లాత్ ఉన్నప్పుడు అది. ఇప్పుడు క్లాత్ చాలా తక్కువగా ఉంది, అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవాలి కాబట్టి నేనైతే ఎక్స్ట్రా ఏం తీయట్లేదు. ఇలా జాయింట్ అనేది కట్ చేసుకోవాలి. ఎంత డీప్ నెక్ అయినా సరేనండి, మనం మెథడ్ అనేది కరెక్ట్గా, అంటే మనము ఏ మెథడ్ అయితే వాడతామో అదే వాడితే మనకి ఎంత డీప్ నెక్ అయినా కట్ చేసుకోవచ్చు. మీరు ఎవరిది ఛానల్ అయినా చూడొచ్చు, కానీ ఎవరిదో ఒకరిదే మాత్రం చూస్తేనే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. అందుకని చెప్పి వాళ్ళది వీళ్ళది చూస్తే మీకైతే అర్థం కాదు బ్లౌజ్ కటింగ్ అనేది. అందరిది ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఉంటుంది కదా కటింగ్ అనేది, అందుకని.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇక్కడ నుంచి వేస్తున్నాను నేను. ఇలా బ్యాక్ పార్ట్ కూడా మనకి వచ్చేసింది. ఇప్పుడు ఫ్రంట్ వెళ్ళాలి. ఇందులోనే మనకి షేప్ పట్టీలు, చంక దగ్గర పీస్లు అన్నీ వెళ్ళాలి ఇందులోనే. ఇలా క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గానే వేసుకోవాలండి. మనం ఇందాక ఎలా వేసామో అలానే వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా ఇక్కడ మనకి పీస్ మిస్ కాకుండా చూసుకోవాలి, ఇక్కడ కూడా చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ లాస్ట్ వరకు వేస్తే మనకి మళ్ళీ కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. అందుకని ఇలా చూసుకుంటూ కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా మన క్లాత్ను బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ. చూసారా, ఇప్పుడు ఇంత క్లాత్ తక్కువ క్లాత్లోనే నేను హ్యాండ్స్ వచ్చేసి 10-11 ఇంచెస్, మనకి హైట్ వచ్చేసి 17 ఇంచెస్ అండి ఖర్చుతో కలిపి. ఇంత పెద్ద సైజ్ అయినా ఇందులోనైతే నేను కటింగ్ చేయగలిగాను. అందుకని ఎంత పెద్ద సైజ్ అయినా పర్వాలేదు, మనం భయపడద్దు, అసలు ఈజీగా చేసుకోవచ్చు. చూసారా, ఇప్పుడు ఇట్లయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు షేప్ పట్టీలు ఇందులో వెళ్ళలేదు అనుకోండి, ఇవి చంక దగ్గర పీస్లకు అయితే యూజ్ అవుతాయి. మనకు నెక్ అనేది డీప్ నెక్ కదా, ఈ డీప్ నెక్ అనేది ఇందులో మనకైతే పీస్ అనేది షేప్ పట్టీలకు అయితే వస్తుందండి. చూడండి ఎంత పెద్దగా ఉందో. మనకి ఇప్పుడు షేప్ పట్టీలకు సరిపోదు ఎట్లా క్లాత్ అనేది. నేనైతే ఇక్కడ తీస్తాను చూడండి, షేప్ పట్టీల వరకే మనకి కరెక్ట్గా వచ్చేసింది క్లాత్ కూడా. అందుకని చెప్తూ ఉంటాను, మనకు కొంచెం అంటే కట్ చేసేటప్పుడు కొంచెం మైండ్ దీని మీద ఫోకస్ చేస్తే ఖచ్చితంగా ఐడియా అనేది వస్తుంది మనకి. చూడండి, ఇక్కడ డీప్ నెక్ వచ్చేసి 4, మనకి 4 ఉందండి. 3.5 పెట్టిన ఇంత ముందుకు, ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే పెంచాను ఇలా.
ఇక్కడ పెంచొద్దు, మనం ఇక్కడ పెంచుకోవాలి కానీ ఇక్కడ అస్సలు పెంచొద్దు. ఇక్కడ అంతే 2.5, 2.3 లైన్స్ అలా పెట్టాను. ఇక్కడ వచ్చేసి 4 ఇంచెస్. అయితే ఇక్కడ ఇలా పెట్టుకుంటే మనకి భుజాలు అనేది జారవు. మనం కుట్టేటప్పుడు కూడా ఇలా క్రాస్గా కొంచెం ఇలా కట్ చేస్తే హాఫ్ ఇంచు ఇలా కట్ చేసుకుంటే భుజాలు అనేది అస్సలు జారవు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. నచ్చితే ఒకవేళ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వరకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, చేయండి. ఇవైతే చంక దగ్గర మనకి యూజ్ అవుతాయండి పీసులు అనేది. అందుకని బ్లౌజ్ అయిపోయేంత వరకు ఏ పీస్ అయినా పడేయద్దు.